హలో ఫ్రెండ్స్, మనం అందరం చిన్నప్పుడు వేసవి కాలంలో అలా చల్లగాలికి డాబాపై పడుకొని ఆకాశంలోని సప్తఋషి నక్షత్రాలను చూస్తూ గడిపే ఉంటాం. ఆ సప్త నక్షత్రాల పైన మినుకు మినుకుమంటూ ఒక చిన్న చుక్కను కూడా చూసే ఉంటాం. అదే ధృవతార. ఆకాశంలో నక్షత్రంగా మారిన ధ్రువ అనే ఒక చిన్న పిల్లోడి కథ ఏంటో తెలుసా? ఒకానొకప్పుడు ఉత్తానపాదుడు అనే రాజు ఉండేవాడు. అతనికి సునీతి మరియు సురుచి అనే ఇద్దరు భార్యలు ఉండేవారు. అయితే రాజు తన రెండో భార్య సురుచిని మరియు ఆమె కుమారుడు ఉత్తముని ఎక్కువగా ప్రేమించాడు. కానీ తన మొదటి భార్య సునీతిని, ఆమె కుమారుడు ధ్రువుణ్ణి పూర్తిగా నిర్లక్ష్యం చేశాడు. తండ్రి ప్రేమ కోల్పోయిన ధ్రువుడు తీవ్రంగా బాధపడ్డాడు. తండ్రి ప్రేమ కోసం ఎంతో తపించాడు. అప్పుడు అతని తల్లి సునీతి, నీ తండ్రి ప్రేమ కోసం కాకుండా శ్రీహరిని భక్తితో పూజించమని చెప్పింది. అప్పుడు ధ్రువుడు విష్ణువు కోసం వెతుకుతూ ఇంటి నుండి బయలుదేరాడు. తన ప్రయాణంలో మహర్షి నారదుడు కలిసి విష్ణువుని పొందే మార్గం గురించి అతనికి మార్గదర్శనం చేశాడు. ఆ తర్వాత ధ్రువుడు ఒక రావి చెట్టు కింద కూర్చొని గాఢ తపస్సు ప్రారంభించాడు. అయితే అతని తపస్సు ఎంత శక్తివంతంగా మారిందంటే మొత్తం బ్రహ్మాండమే కంపించిపోయింది. దేవతల భయంతో ఇంద్రుణ్ణి కలిసి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి ఈ తపస్సు విశ్వాన్ని అస్థిరం చేస్తుంది అని చెప్పారు. అప్పుడు బ్రహ్మ విష్ణు దగ్గరికి వెళ్ళి ధ్రువుడి ముందు ప్రత్యక్షం కావాలని ప్రార్థించాడు. శ్రీ మహావిష్ణు ధ్రువుడి వద్దకు వచ్చి నీ కోరిక ఏమిటి అని అడిగాడు. అయితే ధ్రువుడు ఆనందంతో, ప్రభు, మీరు దర్శనం ఇచ్చారు, నాకు ఇంకేం కావాలి అని సమాధానం ఇచ్చాడు. ఆ భక్తికి మెచ్చి విష్ణుమూర్తి ధ్రువుని ఆశీర్వదిస్తూ, నీవు అమరుడుగా మారి ప్రపంచమంతా చూడగలిగే ప్రకాశవంతమైన నక్షత్రంగా వెలుగుతావు అని వరం ఇచ్చాడు. అప్పటి నుండి హిందూ గ్రంథాల్లో మరియు భారతీయ ఖగోళ శాస్త్రంలో ప్రస్తావించబడే ధృవతార, నార్త్ స్టార్, సప్తర్షి మండలానికి పైన వెలుగుతూనే ఉంది. ఇది పోలార్ స్టార్ లేదా ఉత్తర నక్షత్రంగా కూడా పిలువబడుతుంది.